సమానత్వాన్ని గట్టిగా బలపరించి బలపరిచింది బుద్ధుడే. కులాన్ని, అసమానతలను సమర్థిస్తూ తేబడిన వాదాలన్నింటినీ సవాలు చేస్తూ తాను చేయని ప్రతివాదమంటూ లేదు. ఈ విషయంపై చాలామంది బ్రాహ్మణులు బుద్ధుణ్ణి వ్యతిరేకించారు. కానీ బుద్ధుడు తన వాదన కుశలత్వంతో వారందరినీ సమాధానం లేకుండా చేయగలిగాడు. దీనికి సంబంధించిన ఒక సంవాదం మనకు అశ్వలాయన సూత్రంలో కనిపిస్తుంది. కొందరు బ్రాహ్మణులు అశ్వలాయనుడను వేద పండితుణ్ణి కలిసి కులాన్ని, అసమానతా విధానాన్ని సమర్థిస్తూ బుద్ధునితో వాదానికి దిగవలసిందిగా ప్రోత్సహించారు. అశ్వలాయనుడు బుద్ధుని దర్శించి బ్రాహ్మణులు జన్మతః ఉన్నతులని వాదించాడు. ఓ గౌతమ, జన్మతః ఉన్నతులమన్నది బ్రాహ్మణుల వాదం. శ్వేతవర్ణులైన బ్రాహ్మణులు ఉన్నతులైనట్లే నీలవర్ణులైన తక్కిన మూడు కులాల వారు హీనస్థాయికి చెందినవారు. బ్రహ్మ నోటి నుండి పుట్టినవారు గనక బ్రాహ్మణులు పవిత్రులు. బ్రహ్మచే సృష్టించబడిన వారు గనక ఈ బ్రాహ్మణులు అతనికి పుత్రులు, బ్రహ్మకు వారసులు. ఈ విషయమై మీరేమంటారు అంటూ ప్రశ్నించాడు అశ్వలాయనుడు. ఈ ప్రశ్నకు బుద్ధుడిచ్చిన సమాధానంతో అశ్వలాయనుడు అవాక్కై మారు మాట మాట్లాడలేదు. ఓ అశ్వలాయన, తక్కిన కులాల్లోని స్త్రీల వలెనే బ్రాహ్మణ స్త్రీలు కూడా రజస్వల అయిన అనంతరం గర్భం దాల్చి పిల్లల్ని కంటున్నారు కదా. అలాంటప్పుడు తక్కిన కులాల స్త్రీలకు పుట్టినట్లే ఈ బ్రాహ్మణులు పుట్టలేదని నువ్వెలా చెప్పగలవు? బుద్ధుని ప్రతివాదనకు అశ్వలాయనుడు ఏ జవాబు చెప్పలేకపోయాడు. బుద్ధుడింకా తన ప్రతివాదాన్ని కొనసాగిస్తూ అశ్వలాయనుణ్ణి ఇలా ప్రశ్నించాడు. అశ్వలాయన, రాజవంశానికి చెందిన ఒక యువకుడు బ్రాహ్మణ స్త్రీని సంభోగించాడనుకుందాం. ఆ బ్రాహ్మణ స్త్రీ మానవాన్నే కంటుందా లేక మృగాన్ని కంటుందా? ఈ ప్రశ్నకు అశ్వలాయనుడు ఎలాంటి సమాధానము చెప్పలేకపోయాడు. ఇక నైతిక పరంగా ఆలోచించినట్లయితే ఈ దేశంలో ఒక్క బ్రాహ్మణుడు మాత్రమే ఎలాంటి ద్వేషభావాన్ని, ద్రోహ చింతను కలిగి ఉండక తన హృదయాన్ని ప్రేమమయంగా ఉంచుకోగలుగుతున్నాడని, తక్కిన మూడు కులాల వారికి అది సాధ్యం కాదని చెప్పగలవా? ఎలా చెప్పగలను? అన్ని కులాల వారు అలా ఉండగలగడం సాధ్యమే అన్నాడు.